ఆ బాలికకు అతను దూరపు బంధువు, వరుసకు మామ అవుతాడు. అదే అతని దుర్మార్గపు బుద్ధికి ఫస్ట్ పాయింట్ అయింది. ఇక మామే కదా అన్న నమ్మకం ఆమెను కష్టాల్లోకి పడేసింది. కాలేజీ దగ్గర దింపుతానని నమ్మించి బైక్పై ఎక్కించుకొని అతడు దారిలో ఆమెపై అత్యాచారానికి యత్నించాడు. అయితే లక్ బాగుండి ఆమె నేరుగా పోలీస్ స్టేషన్కు చేరుకుంది. దీంతో అతడి చెర నుంచి తప్పించుకోగలిగింది.
కరీంనగర్ జిల్లా అలుగునూరు కాకతీయ కాలువ పరిసరాల్లో ఓ బాలికపై అత్యాచార యత్నం జరిగింది. చింతకుంటలోని వడ్డెర కాలనీకి చెందిన బాలిక ఓ కళాశాలలో వొకేషనల్ కోర్సు చదువుతోంది. ఆమెకు వరుసకు దూరపు బంధువైన మామ కాలేజ్ దగ్గర దింపుతానని నమ్మించి బండి ఎక్కించుకున్నాడు. కాకతీయ కాలువ ప్రాంతానికి తీసుకొచ్చాడు. ఆమెపై అత్యాచారానికి యత్నించాడు. దీంతో అప్రమత్తమైన బాలిక ఎలాగోలా అతని నుంచి తప్పించుకొని పోలీసుల దగ్గరికి చేరింది. అతడిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని అతడి కోసం గాలిస్తున్నారు.